ఇప్పుడు ఈ మీడియాలో కూడా ఈ చిన్న చిన్న వాళ్ళు కూడా కొంతమంది పాపం బాగా ఆరితేరి బాగా చాకచక్యాన్ని ప్రదర్శించి కొన్ని కొన్నిసార్లు మంచి మంచి ఇష్యూస్ను బయటికి తీసుకొచ్చి లక్షలాది మందిలో పాపులారిటీ సంపాదించిన వాళ్ళు కూడా ఈ యూట్యూబ్ ఛానళ్ళ వల్ల, డిజిటల్ ఛానళ్ళలో ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే విధంగా కూడా, అంటే అంత గట్టి గట్స్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దాన్ని భరించలేకపోతున్నారా అంటే వీళ్ళకి ఈ రకంగా ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మమ్మలను వీళ్ళు ప్రశ్నిస్తారా, ఇంత మమ్మలను పెద్ద శాసిస్తారా అన్నట్టుగా కూడా ఒక ట్రెండ్ ఉన్నదా అని అనిపిస్తుంది. అంటే వీళ్ళకి చులకన భావం, అంటే ఎంతసేపు పెద్ద కులస్తులు, పెద్దవాళ్ళు, డబ్బున్న వాళ్ళు, వాళ్ళు పెడితే ఏదున్నా మంచి చేసినా చెడు చేసినా వాళ్ళు గొప్పే. కానీ మామూలు ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు అసలు నిజాయితీగా చేసి ప్రజల సమస్యల్ని బయటికి తీసుకొచ్చి రోజువారీగా తీసుకొని వచ్చి బయట పెడితే వీళ్ళు వాళ్ళ దృష్టిలో ఇవి ఛానళ్ళు కావు, అది సమస్య కాదు, వీళ్ళు అసలు జర్నలిస్టులు కాదు, అసలు వీళ్ళను మనం లెక్క చేయాల్సిన అవసరం లేదు, వీళ్ళకు మర్యాద ఇవ్వాల్సిన అవసరం లేదు, వీళ్ళను పిలవాల్సిన అవసరం లేదు ప్రెస్ మీట్ అనే భావన, చులకన భావము ఈ రకంగా ఉండటము అనేది మరి కరెక్ట్ కాదు డెమోక్రసీలో. నాకు తెలిసి ఇవన్నీ మానుకోవాలి. ఇలాంటి పద్ధతులు ఎప్పుడో పూర్వకాలం ఉండేది, ఇప్పుడు కూడా అలాంటి నేచరు, అలాంటి మెథడాలజీ, మెంటాలిటీ ఉండటం అనేది.
సార్ మీరు ఒక మేధావి, చిన్న ఛానల్ నుంచి రాజకీయం చూస్తారు కాబట్టి మీరు అంటున్నారు.
అవును,
మరి మీరు ఆయన గారు సీఎం కాకముందుకు ఎందుకు ఇట్లాంటి మాటలు లేదు?
అదే సీఎం కాకముందు ఆయన పరిస్థితి ఇప్పుడు ఈ చిన్న చిన్న ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళ పరిస్థితే కదా. ఆయన కూడా మామూలు స్థాయి నుండి స్ట్రగుల్ చేసిన వాళ్ళే కదా.
నువ్వు ఒకవేళ కేసీఆర్ పైన దుమ్మెత్తకపోతే నువ్వు సీఎం అయ్యేటోడివా? ఈ సోషల్ మీడియా ప్రచారం చేయకపోతే మీరు అయ్యేటోళ్ళు అప్పుడు?
ఇప్పుడు నిన్న మొన్న జర్నలిస్టులంతా కూడా కూర్చొని సమావేశాలు పెట్టి ప్రశ్నించిందంతా ఇదే కదా.
ఇప్పుడు
అసలు నువ్వు గెలవటానికి కారణము మేమే కదా, నేనే మిమ్మలను మీకు అండదండగా నిలబడ్డాము, శత్రువును వ్యతిరేకించాము, బీఆర్ఎస్ ను ఓడించడంలో మేము పాత్ర పోషించాము అని వాళ్ళు ఘోషిస్తున్నారు కదా.
ఒక రిపోర్టర్, మహిళా రిపోర్టర్ సోదరి అంటుంది, మా ప్రాంతానికి చెందినోడవు, మహబూబ్నగర్కి చెందినోడవు, మా పరువు తీసినావు, మహబూబ్నగర్ పరువు తీసినావు అని ఒక బాధపడుతుంది ఒక సోదరి.
అదే చాలా మందికి హర్ట్ అయింది. ఎందుకంటే హర్ట్ అయ్యే పదాలు ఉన్నాయి. కాలు మీద కాలు అంటే కొంతమందికి కాలు మీద కాలు వేసుకునేది కూడా ఇట్లా కూర్చోగానే కాలు వెళ్ళిపోతుంది. ఎందుకనంటే అది ఒక అలవాటు కింద ఉంటది. కొంతమంది ఏదో మీకంటే పెద్ద అనే దాన్ని చూపించడం కోసం కాదు, చాలా మందికి ఒక అలవాటు ఏంటంటే కాలు మీద కాలు వేసుకునేది కూడా ఉంటది. దాన్ని ఏదో పెద్దగా అదేదో గర్వంగా అదేదో అహంకారాన్ని ప్రదర్శిస్తుంది అనేది కాదు. ఆ విధమైన పదాలు ఎందుకు వాడాలి? అయ్యల్లయ్య పుల్లయ్య అని అంటే బహుజనులను దృష్టిలో పెట్టుకొని వాడిన పదాలుగా ఎందుకు వాడాలి? అందరూ చెంప చెల్లుమని పిస్తారా ఈ రోజులలో? చెంప చెల్లుమని పిచ్చి అంటే మనకి ఇష్టం లేకపోతే చెంప దెబ్బలు కొట్టవచ్చా?
అంటే సార్, ఒక సీఎం కన్న తండ్రి అంటాడు. ఒక కన్న తండ్రి స్థాయిలో ఉండి అలాంటి మాటలు అనొచ్చా సార్?
అదే ఎంటైర్లీ అదైతే ఆ ధోరణి. నేను అనేది ఏంటంటే యూట్యూబ్ ఛానళ్లలో కానీ, పెద్ద ఛానళ్లలో కానీ, జర్నలిస్టులలో కానీ కొంతమంది రకరకాల వాళ్ళు ఉన్నారు, వంకర టింకర మాట్లాడేటోళ్ళు ఉన్నారు, అహంకారాన్ని ప్రదర్శించే వాళ్ళు ఉన్నారు, ధనికులకు సద్దులు మోసేటోళ్ళు ఉన్నారు, ప్రభుత్వాలను కూలగొట్టిందంటే భాగస్వాములైన వాళ్ళు ఉన్నారు. నేను కాదనను, కానీ వాడిన విధానము, చెప్పే విధానము అది కరెక్ట్గా ఇంటర్ప్రిటేషన్ కాలేదు. ఆయన ఏం చెప్పదలుచుకున్నాడో తెలియదు, కానీ ఆయన చెప్పింది అంతా కూడా
ఎవరినో ఒకరినో ఇది ఉద్దేశం మనసులో పెట్టుకుని అనడం జరిగింది.
మనసులో పెట్టుకొని మొత్తం యావత్తు మీడియా మీదనే, మొత్తం సోషల్ మీడియా మీదనే, డిజిటల్ మీడియానే ఆ విధంగా దాడి చేయటం వల్ల చాలా మంది హర్ట్ అయిపోయారు. మొత్తం చాలా మంది పాపం వాళ్ళు సిన్సియర్ గా మేము రేవంత్ రెడ్డిని గౌరవించి రేవంత్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చి మేము ఆయన గెలుపుకు కారణమైతే మమ్మలను సింపుల్ గా తీసేసి ఒక అనామకుల్లాగా అసలు మమ్మల్ని ఆడ కూర్చోబెట్టడమే తప్పు అన్నట్టుగా మాట్లాడితే ఎవరు?
మీరు గమనించుంటారు సార్, ఎలక్షన్ల ముందు నల్లమల సింహం అన్నారు, నల్లమల పులి అన్నారు, పులిబిడ్డ అన్నారు, ప్రశ్నించిన గొంతు అన్నారు. ఎంతమంది ఇవన్నీ వచ్చినాయి నీ మనసులోకి వచ్చినాయి కదా, వీళ్ళ అభిమానంతో వీళ్ళు అన్న మాటలు ఇవన్నీ. ఎవరైతే సోషల్ మీడియా, డిజిటల్ మీడియా ఉన్నదో వీళ్ళ మనసులోకి వచ్చినాయి అప్పుడు అవన్నీ.
అవును, అదే ఇప్పుడు ఏదన్నా ఉండని, ఇప్పుడు సోషల్ మీడియా అనేది చాలా ప్రముఖ పాత్ర. ఇప్పుడు గతంలో ఉన్న మీడియా కంటే కూడా ఇది ప్రామినెంట్ గా ముందుకు వచ్చింది, దాన్ని గుర్తించాలి. నీకు ఇష్టం లేకపోతే పిలువకు, ఇష్టం లేకపోతే సున్నితమైన భాషలో చెప్పు, కానీ వాళ్ళని అవమానించే విధంగా ఎందుకు? మోడీని కూడా మొన్న అదే అన్నాడు, ఏది లీగల్లీ కన్వర్టెడ్ బీసీ అని. అంటే ఈయనకి ఇష్టం లేకపోతే ఇంకా వీళ్ళు దొంగ బీసీ అని అంటాడు, లేకపోతే వీళ్ళంతా ఇట్లాంటి వాళ్ళు అంటారు, వీళ్ళకి ఎల్లయ్య పుల్లయ్య అంటాడు. లేకపోతే అంటే రేవంత్ రెడ్డి గారిలో ఒకటి అలవాటు ఉంది, అవన్నీ నేను చూస్తున్నాను ఈ మధ్యలో. ఒక పరిపక్వత రావాలి. పరిస్థితులు, సమాజం చాలా ముందుకు వెళ్ళిపోయింది. ఒకప్పుడు నడిచింది 50 సంవత్సరాలు, 100 సంవత్సరాల క్రితము మన తాతల తండ్రులు ఉన్న కాలంలో ఈ భాష ఇలాంటి కొద్దిగా చులకనగా మాట్లాడి, ఎగతాళిగా మాట్లాడి, అవమానకరంగా మాట్లాడి, బీజేపీని గెలవని బీజేపీ పార్టీకి బీసీలకు టికెట్లు ఇస్తేంది, ఏం లేకుంటేంది అంటే నువ్వు ఇయ్యవు, ఇచ్చిన దాన్ని సింపుల్ గా అది గెలవని పార్టీ, పనికిరాని పార్టీ అన్నట్టుగా చెప్తూ ఉన్నాడు. అంటే బీసీలకు టికెట్లు ఇచ్చేది అంటే అది గెలవని పార్టీ, నువ్వు ఇచ్చిందేమో గెలిచే పార్టీ. కాంగ్రెస్ ఎన్నిసార్లు ఓడిపోయింది వరుసగా, మొత్తం ఎంతమంది చేతుల్లో ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది, నీదేమో ఎల్లప్పుడూ గెలిచే పార్టీ. కాబట్టి ఈ విధంగా ఎందుకు అంత అంత ఎదుటి వాళ్ళను అంత చులకనగా చూసి అంత అవమానించే విధంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఏముంది? ఏది శాశ్వతము? ఎవరు గెలుస్తారు? ఓసారి గెలిచిన పార్టీ ఇంకోసారి ఓడిపోవాల్సిందే. ఇవాళ దేశమంతా బీజేపీ చాలా రాష్ట్రాల్లో గెలిచింది, కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది ఇప్పుడు? మొత్తం రెండో మూడో రాష్ట్రాలకు పరిమితమైపోయి రాహుల్ గాంధీ ముప్పు తిప్పల పడాల్సి వస్తుంది, మొత్తం నానా తంటాలు పడాల్సి వస్తుంది గెలుపు కోసం. కాబట్టి ఇవన్నీ ఒక పరిపక్వత. అందులో ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళు, నేను అనేది మామూలు నాయకులు మాట్లాడితే చులకనగా కొట్టేస్తారు, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మాట్లాడటం అనేది అది కొద్దిగా అందరికీ అర్థమైంది. నాకు కూడా ఆ భాషా పదాలు అవి కరెక్ట్ కాదేమోనని అనిపించింది.